Hi friends, welcome back to my channel. Friends, ఇవాళ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి 3 కట్ పీస్ శారీస్ అండి. 3 ముక్కల చీరలు, pure dola silk, digital prints and big బార్డర్స్లో అయితే ఉంటాయి శారీస్. చూడొచ్చు, 5 నుంచి 5.5 ఆ మధ్యలో అయితే ఉంటుందండి శారీ లెంత్ అనేది. 3 ముక్కలు అయితే వస్తాయండి. నేను శారీ అనేది చెక్ చేసి పంపిస్తాను. 3 ముక్కలు వచ్చాయా లేదా అనేది మాత్రం చూసి పంపిస్తానండి. చక్కగా మీరు లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి కుదిరితే శారీ పర్పస్గా కూడా మీరు చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చు, వచ్చే బిట్ని బట్టి అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? మిస్ప్రింట్స్, డ్యామేజెస్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. 100% అయితే మనకి వచ్చిన శారీస్లో 80% అయితే మ్యాక్సిమం రావు. ఒక 20% వస్తే రావచ్చండి, ఎందుకంటే ఈ ముక్కలు కాబట్టి వస్తే రావచ్చు. మన దగ్గర పోస్టల్ సర్వీస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. పోస్టల్ నుంచే పంపిస్తాము, విలేజ్కైనా సిటీకైనా సరే. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే అవైలబిలిటీ ఉందండి. 5 డేస్కి ఒకసారి మాత్రమే పార్సల్స్ అనేవి డిస్పాచ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇది గమనించుకొని మీరు ఏదైతే శారీ కావాలనుకుంటున్నారో ఆ శారీ అండ్ షిప్పింగ్ అమౌంట్ కూడా పే చేసేసుకుంటే మీకు ఆ శారీ ఉండిపోతుందండి బుకింగ్లో. అండ్ మీరు ఫర్దర్ వీడియోస్ వచ్చినప్పుడు కూడా మిగతా కూడా బుకింగ్ చేసుకుంటూ ఉంటే మీకు ఒకే పార్సల్ అనేవి రావడం జరుగుతుంది. ఎవ్రీ 5 డేస్కి ఒకసారి మాత్రమే పార్సల్స్ అనేవి డిస్పాచ్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇందులో కలెక్షన్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. ఈ విధంగా మనకి ఫ్లవర్స్ అండ్ లీవ్స్ తోటైతే ఈ విధంగా శారీ అంతా వచ్చేసిందండి. నేను ఇప్పుడే చూస్తున్నాను ఈ శారీ డిజైన్ అనేది కూడా. ఈ విధంగా ఫ్లవర్ బంచెస్ విత్ లీవ్స్తో అయితే వచ్చేసింది. Pista green and big border combination. Big బార్డర్లోనే gap border అండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మంచి రీజనబుల్ కాస్ట్లో మన దగ్గర ఉంటాయి కాబట్టి చక్కగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ యూజ్ అయ్యే ఐటమే మన దగ్గర ఉంటుందండి. ఆడవాళ్ళకి యూజ్ అయ్యే ఐటమే మన దగ్గర ఉంటుంది. సో మీకోసం ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తాను. ఇది వచ్చేసి green and red colour combination అండి. పిస్తా గ్రీన్ కలరు ఏదైతే మోడల్ ఉందో అందులోనే లైట్ క్రీమ్ కలర్ టైప్ ఉందండి. లైట్ కనకాంబరం టైప్ అనమాట. ఇదిగోండి, ఈ కలర్ అయితే వచ్చేస్తుంది శారీ. సేమ్ ఇదే మోడల్ ఉంది. 2 పీసెస్ అయితే 2 డిజైన్స్ అయితే ఉన్నాయి ఒకే డిజైన్లో 2 కలర్స్. మీ కలర్స్ కూడా ఎగ్జాక్టే పెడుతున్నానండి. ఇక్కడ మనకి దాన్ని మళ్ళీ ఎడిటింగ్ చేసి కలర్ చేంజ్ చేసి అలాగేం లేవు. యాజ్ it ఈస్గా ఉన్న కలర్స్ ఆల్మోస్ట్ పెడుతున్నాను వీడియోలో. నేను వీడియోకి మళ్ళీ పెద్ద పెద్ద లైటింగ్స్ అవి కూడా యూస్ చేయనండి. సో న్యాచురల్గానే ఉంటాయి నా వీడియోస్ అన్నీ కూడా.
మీరు కలర్ కాంబినేషన్స్ అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని చక్కగా అయితే బై చేసుకోండి. ఇవన్నీ కూడా డోలా ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ టైప్స్ అండి. అండ్ బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి డిజైన్స్ కానీ. నేను ఒకసారి శారీ చెక్ చేసి పంపిస్తానండి, ఎందుకంటే ఒక్కోసారి మూడు ముక్కల్లో అంటే వేరే బార్డర్ కూడా కలిసే అవకాశాలు ఉంటాయి. కలర్ ఒకటేలాగా ఉందని వేసేస్తారు వాళ్ళు తొందరపడి. బట్ నేను ఒకసారి చూసుకొని అయితే మీకు ఖచ్చితంగా మీరు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు నేను చెక్ చేసుకొని నేను మీకు పార్సల్ చేస్తానండి. ఆ విషయంలో ఎలాంటి డౌట్ అవసరం అయితే లేదు. సో క్లియర్గా చూసుకోండి వీడియో. ఇది వరకు పార్సల్స్ అన్నీ కూడా 2 డేస్కి ఒక్కసారి డిస్పాచ్ అయిపోతూ ఉండేవండి. బట్ ఇప్పుడు మేముండే ఏరియాకి పోస్ట్ ఆఫీస్కి చాలా డిస్టెన్స్ ఉంది. అందుకనేసి ఓన్లీ వీక్లీ వన్స్ అయితే ఆర్డర్స్ అనేవి, పార్సల్స్ అనేవి మేము పంపిస్తూ ఉన్నాము. సో ఇది గమనించుకొని మీ ఆర్డర్స్ అనేది మీరు ప్లేస్ చేసుకోవచ్చు. డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క వీడియోలో మీకు నచ్చింది కూడా మీరు ఆ శారీస్లో యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ కొంచెం గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను కాబట్టి ఇవన్నీ కూడా 180కి అమ్మిన శారీస్ అండి లాస్ట్ టైం అంతా కూడా. బట్ ఇప్పుడు నేను ఇస్తున్న కాస్ట్ అయితే జస్ట్ 140 రూపీస్కి. ఇది నేను అది క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ కోసం అండ్ రాబోతున్న సబ్స్క్రైబర్స్ కోసం కూడా ఇట్లాంటి ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటానండి. ఎందుకంటే గ్యాప్ ఇచ్చాను, పాపం మీరు కూడా వెయిట్ చేశారు కాబట్టి తిరిగి నన్ను మీరు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే నేనైతే మీకు ఈ ఫ్రెండ్లీ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి అండ్ మీకు యూజ్ అయ్యేదేనండి. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషను చక్కగా డిజైన్ చూసుకోండి ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా మంచిగా పెడుతున్నాను. లో క్వాలిటీలో కూడా నేనేం వీడియోస్ తీయనండి. జాగ్రత్తగా చూసుకొని డిజైన్ మీకు నచ్చితేనే పేమెంట్ చేసుకోండి. మీరు స్క్రీన్ షాట్స్ పంపించేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా కాకుండా ఒకేసారి 4-5 స్క్రీన్ షాట్స్ ఒకేసారి పంపించండి. ఒకవేళ మీకు అందులో ఇప్పుడు 4 కావాల్సి వస్తే ఒక 10 పంపించడం, ఒక 4 2 కావాల్సి వస్తే ఒక 5 పంపించడం అలా చేసుకోండి. అప్పుడు మీకు నచ్చింది మీరు బై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అడిగింది not available అని చెప్పే పరిస్థితి లేకుండా అవైలబుల్ ఉన్న వాటికి మీకైతే చెప్తాను. అలాగని చెప్పి 10 మీరు స్క్రీన్ షాట్లు పంపించేసేసి అందులో మీరు ఒక్కటైతే సెలెక్ట్ చేసుకోకండి ఫ్రెండ్స్. అన్నిటికీ అవైలబిలిటీ చెప్పి మళ్ళీ ఒకసారి దగ్గర అట్లా ఉండకుండా కొంచెం చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది సీక్వెన్స్ బార్డర్ అండి. అన్నీ కూడా బిగ్ బార్డర్సేనండి. 180కి అమ్మిన శారీస్ ఇప్పుడు జస్ట్ 140కే. Thank you for watching.